హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Srilekha. Welcome to our channel Srilekha funny vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి గుమ్మడికాయ వడియాలు ఎలా పట్టాలి అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు క్లియర్గా చూపిస్తానండి. ఖచ్చితంగా మీ అందరికీ వీడియో నచ్చుతుంది. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇక్కడ వీడియోని చాలా ఫాస్ట్ మోడ్లో పెట్టానండి ఈ ప్రాసెస్ అంతా కూడా, ఎందుకంటే వీడియో ఎక్కువగా లెంత్ అవ్వకూడదని చెప్పేసి బాగా ఫాస్ట్ మోడ్లో పెట్టేశాను. ఇదిగోండి చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ రెండు గుమ్మడికాయలు తీసుకున్నానండి. రెండు గుమ్మడికాయలు కూడా బాగా ముదిరిన గుమ్మడికాయలు అనమాట. నీట్గా కడిగేసి పైన ఉండే బూడిద అనేది కనబడకుండా మనం నీట్గా కడుక్కోవాలి. చూస్తున్నారు కదండి, గ్రీన్ కలర్ కనబడుతుంది కానీ మనకి ఎక్కడ కూడా బూడిద కనిపించట్లేదు. ఆ విధంగా నీట్గా కడుక్కోవాలి. లేత గుమ్మడికాయలు మాత్రం తీసుకోవద్దండి. లేత గుమ్మడికాయలు తీసుకున్నట్లయితే మనకి వడియాలు సరిగ్గా రావు. మీ అందరికీ గుమ్మడికాయలు కడిగిన వెంటనే కట్ చేస్తున్నారా లేదంటే ఆరిన తర్వాత కట్ చేయాలా అని చెప్పి ఏదైనా డౌట్ ఉండొచ్చు. మనము కడిగిన వెంటనే కట్ చేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మనము తీసుకెళ్ళి మళ్ళీ ఎండలోనే కదా పెడతాము, పూర్తిగా ఆరేంత వరకు ఉంచుతాం కదా, తడి తగలొద్దు అది ఇదంటూ ఏమీ చెప్పట్లేదు నేను ఇక్కడ. మీరు కడిగిన వెంటనే చక్కగా ముక్కలు కట్ చేసేసుకోండి టైం ఉంటే. ఒకవేళ మీకు ఆరబెట్టి చేయాలనుకుంటే ఆరబెట్టి అయినా చేసుకోండి. నేనైతే ముక్కలు బాగా ఉల్లిపాయ ముక్కలు ఎలా అయితే కట్ చేసుకుంటారో ఆ విధంగా కట్ చేయడానికి ట్రై చేయండి. కొంచెం నేను పెద్దగానే కట్ చేశాను చూడండి, నేను ఒక్కదాన్నే కట్ చేస్తున్నాను కదా, టైం లేక అలాగా కట్ చేసేసాను. ఇంకా దీనిలోకి అయితే నేను కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇదిగోండి గల్లులుప్పు అంటారు కదా అదనమాట. ఈ రాళ్ళుప్పు అయితే రెండు మూడు గుప్పెట్ల వరకు వేసేసుకోవచ్చు, ఏం కాదు. మీరు ఎంత ఉప్పు వేసినా కూడా దీనిలో దీనికి ఏం ఉప్పు పట్టదండి, దీనిలో నుంచి వాటర్ బాగా ఊరుతాయి. ఇంకా ఇదిగోండి కలర్ కోసం కొంచెం పసుపు వేసాను. ఈ పసుపు అంతా నీట్గా దీనికి ముక్కలకు పట్టేంత వరకు మనం కలుపుకోవాలి. అంటే ఉప్పు కూడా పట్టిద్ది అనమాట, మనకు కూడా తెలుస్తుంది కాబట్టి కొంచెం మనం పసుపు వేసుకుంటే అర్థమవుతుంది. మనం గుమ్మడికాయ ముక్కల్లో వేసిన ఉప్పు పసుపు కూడా బాగా పట్టేంత వరకు, అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం బాగా చేత్తోనే కలిపేసుకోవాలి. లేదంటే మీకు ఏదైనా తెడ్డు ఉంటే తెడ్డుతో కూడా తిప్పుకోవచ్చండి. ఇదిగోండి చూస్తున్నారా వాటర్ ఎలా ఊరాయో కలుపుతుంటేనే. ఇంకా దీన్ని మనమైతే కొద్దిసేపు పక్కన పెట్టడం అలాంటివి ఏం చేయక్కర్లేదండి. డైరెక్ట్గా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. చూస్తున్నారా వాటర్ ఎలా వచ్చిందో, మనం ఏదో వాటర్ కావాలని వేసినట్లుగా వస్తున్నాయి. ఫస్ట్ మనం కట్ చేసినప్పుడు కొంచెం కూడా వాటర్ కనిపించలేదు కదా. చాలామంది అయితే ఫస్ట్ పగలగొడతారండి, నేలకేసి పగలగొట్టేసిన తర్వాత అప్పుడు ఈ ముక్కల్ని కట్ చేయడం అదంతా చేస్తారు. అప్పుడు కొంచెం వాటర్ పోయిద్ది. మళ్ళీ ఇలా ఉప్పేసినప్పుడు ఇంకొంచెం వాటర్ పోయిద్ది అనమాట.
అన్నీ చేయక్కర్లేదండి, మామూలుగా మనం ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగ ఉప్పు పసుపు వేసేసి ఇదిగోండి ఈ విధంగా టైట్గా మూట కట్టేయాలి మనమైతే. ఏదైనా కాటన్ క్లాత్ అయినా పర్లేదు, సిల్క్ అయినా పర్లేదు, వాటర్ వెళ్ళడానికి ఉండే విధంగా పెట్టుకుంటే క్లాత్ సరిపోతుంది. మందమైన వాటిని పెట్టామనుకోండి వాటర్ అంతా క్లాతే పీల్చేస్తుంది, మళ్ళీ ముక్కలు పీల్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఇలా పలచని క్లాత్లో పెట్టేసుకొని ఇంకా నేను రాళ్ళ మీద పెట్టానండి. బయట ఈ వాటర్ అంతా కూడా బయటే కారిపోతుంది కదా, అట్లా అని చెప్పేసి పెట్టాను. ఇదిగోండి చూస్తున్నారా, వాటర్ చూడండి ఎలా వెళ్ళిపోతుంది. ఇంకా గుమ్మడికాయ ముక్కలు కోయడం ఇదంతా అయిపోయింది కదా మనకి. నేనైతే ఇంకా నైట్ టైం అనమాట పప్పు నానబెడుతున్నానండి. మినప్పప్పు ఒక కేజీ మినప్పప్పు నానబెడుతున్నాను, పెద్ద కాయలు రెండిట్లకి. కావాలంటే హాఫ్ కేజీ వేసుకున్నా సరిపోతుందండి. సరే మనం ఇంట్లో చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి ఇట్లా మా అమ్మ చెప్పిన కొలత అయితే ఫస్ట్ నుంచి మేము ఇలాగా రెండు కాయలకి ఒక కేజీ వేస్తామన్నమాట పప్పు. పట్టు మినపప్పు ఉంటే పట్టు మినపప్పు వేసుకోండి, చక్కగా ఇంకా బాగుంటుంది. నాకు అవైలబుల్ లేదు కాబట్టి ఇలాగా గుళ్ళు మినపప్పు వేసి ఇదిగోండి చూడండి ఎంత గట్టిగా అయితే అంత గట్టిగా మనము పట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టి ఉదయాన్నే లేచి ఇట్లాగా మిక్సీ పట్టేసుకున్నానండి. గ్రైండర్లో అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా రెండు గుమ్మడికాయలకి అలాగే కేజీ మినపప్పుకి నేను పావు కేజీ పచ్చిమిర్చి అలాగే అల్లం చూసారా చిన్న చిన్న ముక్కలు రెండు అనమాట వేసుకుంటున్నాను. ఇంక ఇందిట్లోకి జీలకర్ర కూడా అండి, మిక్సీలో నలగదు కాబట్టి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం వేసుకోవాలి, లేదంటే చాలా టైం పట్టేస్తుంది. పచ్చిమిర్చి అలాగే ఇంకా దీంట్లో కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నేనైతే కరివేపాకు ఏమీ వేయట్లేదు. నేను చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే బాగా నలుగుతుంది. ఇంకా ఇప్పుడు మనం ఉప్పు కూడా వేసేసుకుంటున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేస్తాను కదా, పచ్చిమిర్చి అలాగే అల్లం ఇవన్నీ ముక్కలుగా కట్ చేసి దానిలోనే నలగడం కోసం ఉప్పు కూడా వేసేసాను. జీలకర్ర అయితే రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను, అది మన ఇష్టం అండి. ఇంకా నేను ఫస్ట్ మిక్సీ పట్టేసాను కదండి పప్పుని, ఆ పప్పు దాంట్లోకే ఈ అల్లం పేస్ట్ ఇదంతా కూడా వేసి కలిపేసుకుంటున్నాను. స్పూన్ పెట్టి కలిపానండి, చేతులు మంటెక్కిపోతాయి అందుకని స్పూన్ పెట్టి కలిపాను. ఇంకా ముక్కల్లో నుంచి వాటర్ అంతా కూడా వెళ్ళిపోయింది. దీన్ని అయితే అర్లీ మార్నింగ్ నేను లేచిన వెంటనే ఇంక ఈ పనే చూస్తున్నానండి, వేరే పని ఏం పెట్టుకోకుండా. ఇవి కొంచెం చూడండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా మనం బ్యాటర్ రెడీ చేసాం కదా మినపప్పు బ్యాటర్, దాంట్లోకి వేసేసుకోవాలి. ఎంత వీలైతే అంత గట్టిగా పెట్టుకోవాలండి ఈ మినపప్పు పిండి, లేదనుకోండి దోశల పిండిలాగా అయిపోతుంది మనము వీటిని ముక్కలు కలిపినప్పుడు. ఇదిగోండి ఇలాగ బాగా ఫైన్గా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను గట్టిపెట్టి కలపడానికి ట్రై చేసా కానీ నీట్గా కలవట్లేదని ఇంకా చేయబెట్టి తిప్పేశాను. మనం ఒకసారి చూసుకోవాలండి ముద్ద అవుతుందా లేదనేది. ఇదిగోండి చూడండి ఒకసారి, ఇట్లా చేత్తో అంటే ముద్ద కట్టుకోవాలి, చేతికి అంటుకోకుండా చక్కగా వచ్చేయాలి ముద్ద.
పిండి ఒకవేళ జారుగా ఉందనుకోండి, దీనిలోకి మనం ఇంకొంచెం పప్పులు ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. మనం నానబెట్టకుండానే పప్పుని కడిగేసి దానిలో యాడ్ చేసేసినా సరిపోతుందండి. కొంచెం కచ్చపచ్చగా దంచినట్లుగా చేసి వేసేసుకుంటే సరిపోతుంది. ఆరిపోతాయి కదా వడియాలు కూడా బాగానే ఉంటాయి. ఇవిగోండి, ఇంకా నేనైతే పైకి తీసుకొచ్చేసాను అనమాట వడియాలు పెట్టడానికి. ముందుగా చీరేసుకున్నాను. ఇదిగోండి, ఇంత పెద్ద పెద్దగా పెడితే ఆరేటట్లయితే నాకు కనిపించట్లేదు, ఎందుకంటే మబ్బేసిందండి ఇక్కడ. అందుకోసమే నేను ఇంకా చిన్నగా పెడదామని ఫిక్స్ అయిపోయాను. కావాలనుకుంటే మనము పెద్దగా అయినా పెట్టుకోవచ్చు మీరు. నేనైతే చిన్న చిన్నగా పెడుతున్నాను ఇక్కడ. చూడండి ఒకసారి, నేను దాని మీద పెట్టిన తర్వాత చేత్తో ఏమీ అద్దట్లేదు, అలాగని ఎక్కువ గట్టిగా కూడా అనట్లేదు, జస్ట్ అట్లా అని పెట్టేయడమే. ఇలా పెడితేనే మనం నూనెలో వేసినప్పుడు బాగా పొంగుతాయండి. లేదనుకోండి అవన్నీ గట్టిగా ఉండిపోయి అట్లానే ఉంటాయి, ఇవేమి స్పాంజ్ లాగా పొంగకుండా ఉంటాయి అన్నమాట. అది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. గట్టిగా అదిం పట్టి చేయడం అలాంటివి చేస్తే మాత్రం మనం నూనెలో వేసినా కూడా స్పాంజ్లా పొంగవు. కాబట్టి మనము స్లోగా చక్కగా తీసుకొని జస్ట్ అలా పెడితే చాలండి, మంచిగా వచ్చేస్తాయి గుమ్మడికాయ వడియాలు. ఇంకా ఇదే విధంగా వడియాలు అయితే మొత్తం కూడా పెట్టేస్తానండి. చీరంతా కూడా చూస్తున్నారు కదా. ఈవినింగ్ అయితే ఈ విధంగా ఆరాయి. కొంచెం లోపల పక్క అయితే తడి ఉంటుంది కాబట్టి నేను లోపలికి తీసుకొచ్చి ఇంట్లో మంచం మీద పెట్టి ఆరబెట్టానండి. మీకు వీలుంటే కిందైనా ఆరబెట్టేసుకోవచ్చు. ఇంకా రెండవ రోజుకైతే ఆరిపోయాయండి. చూడండి ఒకసారి, మనం చేతితో జస్ట్ ఇట్లా అంటే వచ్చేస్తుంది. తడిపి తీయడం అలాంటివి ఏం చేయొద్దండి, తడపకుండానే తీసుకోవాలి. తడిపి తీసినట్లయితే మాత్రం పాడైపోతాయి. తడపకుండా తీస్తే రెండు మూడు సంవత్సరాలైనా ఇంకా అలానే ఉంటాయన్నమాట. అప్పుడప్పుడు మెత్తగా అవుతున్నాయి అనుకున్నప్పుడు మనము ఎండలో వేసుకుంటే సరిపోతుందండి. ఎండలో పెట్టి ఆరబెట్టుకోవాలి. రెండు నెలలకు ఒకసారి అట్లా ఒకసారి తీసి ఆరబెట్టినట్లయితే రెండు మూడు సంవత్సరాలైనా ఇంకా మనకి ఇబ్బంది లేకుండా ఉంటాయి. ఇదిగో చూస్తున్నారు కదా, జస్ట్ మనం పట్టుకొని తీసినట్లయితే వచ్చేస్తాయి. ఇదిగోండి, ఈ విధంగా నెక్స్ట్ డే అయితే నేను మళ్ళీ ఆరబెట్టాను. చక్కగా చూస్తున్నారా ఎలా ఉన్నాయో. చిన్న చిన్నగా పట్టాను చూడండి. మీకు కావాలంటే పెద్దగా అయినా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఆయిల్ ఎక్కువ పీల్చకుండా తక్కువ ఆయిల్లో వేయించుకోవడానికి కుదిరేలాగా. అది కాకుండా నాకేం మబ్బట్టింది కదా, వర్షం పడిద్దామనే భయంతో చిన్న చిన్నగా పెట్టేశాను. ఇదిగోండి, మీ అందరికీ వీడియో నచ్చింది కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వేయించి చూపిస్తాను చూడండి. మనం తక్కువ ఆయిల్ పెట్టుకున్నా కూడా చక్కగా పొంగుతూ వస్తాయన్నమాట. మనము వడియాలు ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టి చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే లోపల వరకు ఆయిల్ వెళ్ళి వేగాలి కదా, లేదంటే కొంచెం నారలాగా సాగుతాయి అనమాట. క్రంచీ క్రంచీగా రాకుండా గట్టిగా నారలాగా ఉంటాయి. అందుకని సిమ్లో పెట్టి బాగా కలర్ వచ్చేంత వరకు, స్పాంజ్లా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి.
నేను నూనెలో వేసేటప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు వేగుతుంటే చూడండి స్పాంజులు ఎలా పొంగుతున్నాయో. ఇలా పొంగితే పర్ఫెక్ట్గా ఇంకా వడియాలు అయితే వచ్చేసినట్లు చూసారు కదా, స్పాంజులాగా చాలా చాలా బాగుంటాయండి, టేస్టీగా ఎంతో క్రంచీగా వస్తాయన్నమాట. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మన ఛానల్ మరొకరికి, అంటే ఈ వీడియో మరొకరికి సజెషన్ అవుతుంది.